Ujjain లో Ujjain నగరం మహారాజులు కట్టించింది. రక్తంతో ఎర్రంగా ఉంటుంది ఆ విగ్రహం. విగ్రహం శివలింగం ఎప్పుడు Ujjain నగరంలో ఉండే శివలింగానికి ఆ రోజు పొలిమేరలో కాల్చిన శవాన్ని, భస్మాన్ని అప్పటికప్పుడు తీసుకొని వచ్చారు కాటికాపరి. తీసుకొచ్చి ఆ దేవాలయంలో పెడతాడు. ఆ దేవాలయంలో పెట్టిన భస్మముతో తెల్లవారుజామున నాలుగున్నరకు భస్మంతో స్వామికి అభిషేకం చేస్తారు. ఇది చిన్నది, ఇంత భస్మం ఉంటుంది. మొత్తం ఆ రౌండ్గా ఉంటుంది ఆ దేవాలయము. ఆ దేవాలయం చుట్టూ ఇట్లా పట్టుకొని పైకి కట్టుకొని చుట్టూ అఘోరాలు చుట్టూ కూర్చుంటారు. ఇంత ఇంత రౌండ్గా ఉంటుంది గుడి, చుట్టూ అఘోరాలు ఉంటాడు. ఒక ఆయన ఇంకా తీసుకొని రౌండ్ ఎగురుకుంటా స్వామి పైన వేసుకుంటా మొత్తం అదంతా భస్మం. ఆ భస్మము కింద స్వామి మీద పడిన ఆ భస్మం తీ కావాలంటే పెద్ద పెద్ద కలెక్టర్లు, మినిస్టర్ల రికమెండేషన్ కావాలి. ఆ భస్మం స్వామి పైన పడిన భస్మాన్ని ఒక తాయితులు వేసుకొని అమ్ముతారు. రికమెండేషన్ కావాలా, అంత పవర్ఫుల్ అనమాట. భస్మం ఎక్కడే కానీ ప్రపంచంలో ఎక్కడ కానీ మనిషి శరీరం కాలిన శరీరం భస్మాన్ని తీసుకొచ్చి చేయడం ఎక్కడా కానీ లేదు. అందువలన మనం మామూలు భస్మంతో స్వామికి ఈరోజు ఆరుద్ర నక్షత్రము విశేషమైన రోజు. ఎందుకు విశేషం అనేది కూడా ఈ పూజ అయిపోయిన తర్వాత చెప్తాను. ఎట్లా ఏం కథ ఈరోజు విశిష్టత గురించి తర్వాత చెప్తా. ఇప్పుడు కార్యక్రమం అయిపోవాలా, టైం ఉంది లేదు.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం నమః శివాయ, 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 నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ ఓం త్రయంబకం వర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ. ఓం త్రయంబకం.